ఇవాళ వచ్చేసి ఏంటంటే చాలా మంచి గుడ్ న్యూస్ అన్నమాట. ఇది ఏంటంటే కట్టప్పకి సంబంధం చూడడానికి పోతున్నాం అన్నమాట.
పెళ్లి కళ వచ్చేసిందే బాలా.
ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. కట్టప్ప, అరే కట్టప్ప.
అంతగా నాకేమైందో వింతగా ఏదో మొదలైందో అంతగా.
ఇప్పుడు ఓకే కదా?
ఓకే అయితే ఉంది.
బాబా అయితే బానే ఉన్నాడు.
మీకు ఎంత అనిపిస్తుంది ఏజ్?
నాకైతే 30-35 ఉంటాడు.
ఊరెళ్ళిపోతామా ఊరెళ్ళిపోతామా ఎర్ర బస్సెక్కి.
పెళ్లి కూతుర్ని పిలిపించమంటావా? పిలిపించమంటావు బాబా, అందుకే వచ్చింది. పిలిపించి పిలిపించి.
సార్ ఆగువా.
అన్నీ అయిపోయినోడివి, నా బాధ నీకేం తెలుసుద్దిరా?
అరే వస్తుంది కట్టప్ప.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
కట్టప్ప
ఇంకా ఏమైనా ఉంటే అడగండి, దానికి కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇగో మా అట్లా ఉంటే నువ్వే డౌట్.
నా మీద ఏమైనా డౌట్ ఉన్నాయా? ఇంకేమైనా
పాట కట్టప్ప వాడతాడు.
వాడు. అరే వాడు
నువ్విక్కడ ఉంటే నేను అక్కడ ఉంటే ప్రాణం విలవిల.
మనసులో ఉన్నది చెప్పాలనున్నది.
ముసలాడని చెప్దాం అనుకుంటుంది, చెప్తానే.
So
welcome back to Pareshan boys 1.
ఇవాళ వచ్చేసి ఏంటంటే చాలా మంచి గుడ్ న్యూస్ అన్నమాట. ఇది ఏంటంటే కట్టప్పకి సంబంధం చూడడానికి పోతున్నాం అన్నమాట.
పెళ్లి కళ వచ్చేసిందే బాలా.
సో నిజంగా అంటున్నా, అందరు ముగ్గురి సంబంధం జల్దీ కుదరాలని. అండ్ ఆడ పోయినాక చిల్లర లెక్కలు ఆల్మోస్ట్ అందరు రెడీ అయి ఉన్నారు.
సిగ్గుపడుతున్నా.
ఇంకా ఒకసారి కెమెరా తిప్పు.
ఇదేరా పెళ్లి నాకు అమిక.
ఆడ పోయినాక చిల్లర చెప్పు ఇంతకు ముందు దేవుని
ఇక మన అందరం కలిసి పాపం కట్టప్ప దేవుని దగ్గర ఒక ముందుకే పెళ్లి చేశారు.
ప్రెసెంట్ అయితే మాట్లాడి పోతున్నాం. వాళ్ళ ఇంటి దగ్గర పోయినాక వీడియో స్టార్ట్ చేస్తాం. ఇన్ కేసు ఒప్పుకోకపోతే ఏం చేస్తాం?
ఎట్లా నొప్పియానా ప్లీజ్ అన్న అర్థం చేసుకో.
పాపం
ఆల్రెడీ ఓకే అని చెప్తే మన ఫోటోలు గిటోలు
మినిమం 40 ఏజ్ ఉంటుందా నా పాపది?
వేలే చిన్న
చిన్న మీదగా ముసలోకి.
ఫైనల్ అయితే వాళ్ళ ఇంటి దగ్గరకు అయితే వచ్చేసినాం అనమాట. కట్టప్ప
అంతగా నాకేమైందో వింతగా ఏదో మొదలైందో అంతగా.
నమస్తే అత్తమ్మ. నమస్తే అత్తమ్మ.
వీళ్ళు ఇట్లానే మజాక్ ఆడుతుంటారు. ఏడా ఏడా
పైన ఆంటీ. సో కట్టప్ప అయితే సో ఎక్సైటింగ్ అవుతుండు. అవుతుందో కాదో పెళ్ళి అయితే తెలియదు, పెళ్ళి అవుతుందో తెలియదు, చాలా అదే అవుతుంది వీడు. అరే సంబంధం పోతుంది నీ ఇష్టం, నేను సంబంధం చుట్టుకోవాల్సి వస్తుంది మళ్ళీ. చెప్తున్నా నాకు తెలియదు. అబ్బా అబ్బా అరే రే పిల్లనా మస్తుందన్నా, పిల్లనా మస్తుందన్నా, పిల్లనా నిజంగా బాగుంది. నాకు వేసారా నాకు వేసారా నా ప్లీజ్. నిజంగా మంచిగా మంచిగా ఉందన్నా.
అనుకుంటారా ఏంది?
సారీ కట్టప్ప. కనిపించింది అన్న, బోరాను ఉంది అనుకో. నిజంగా మస్తుంది కట్టప్ప, నీకు నిజంగా బిడ్డలేకుంది. మైకాలకి కూర్చో అక్క, కూర్చోండి.
కూర్చో అన్న, ఏపీ అన్న.
అన్న పెద్ద మనుషులు కూర్చోాలా కేపన్నా కట్టప్ప కూర్చో, పెద్ద మనుషులు కూర్చోరు.
సో గైస్ ఫైనల్ అయితే లైక్ అన్న వల్ల వీళ్ళు పరిచయం అనమాట. సో అన్న మా ఓనర్, మా ఇంటికి ఓనర్. సో అన్న సంబంధం అన్నకి అన్న వాళ్ళ ఫ్యామిలీ రిలేషన్ దాంట్లో మనకు సబ్స్క్రైబర్స్ అనమాట. సో అట్లా వీళ్ళు అనమాట. సో కట్టప్పకి అంటే యాక్చువల్లీ ఇట్లా మ్యారేజ్ చేయాలని చెప్పి నేను ఒక వీడియోలో చెప్పినా కదా. సో వీళ్ళు కూడా అప్రోచ్ అయ్యారు. అండ్ ప్రెసెంట్ అయితే ఇప్పుడు టాపిక్ ఏం నడుస్తుంది ఏంది అనేది ఇప్పుడు డిస్కషన్లో తెలుస్తుంది. రేపటి రోజు మనకు కూడా మంచిదే ఈ వీడియో ఉంటే. రేపటి రోజు మీరు నాకు వచ్చి అడిగినా ఏమైనా నా మళ్ళీ ఇది ఒకటి ప్రూఫ్ ఉంటుంది. మనం ఏంటంటే మీకు ఏం డౌట్ ఉన్నా మీరు అడగచ్చు, మనిషి ముందట్టున్నారు.
ఏం పేరు అన్న బాబు?
పేరు చెప్పు.
నా పేరు రాచన్న. అసలు అందరిగా కట్టప్ప అని అంటారు.
అంటే వీడియో వరకు ఆ పేరు కాదు.
ఏం చేస్తారు?
యూట్యూబ్ చేస్తాను.
యూట్యూబ్. నెలలో ఎంత సంపాదనం మీది?
80,000 వస్తుంది.
చేసేది ఇదే జాబ్ అయినా ఇంకా వేరే?
ఇదే చేస్తాము. మళ్ళీ ఇక ఇప్పుడు ఏదైనా బిజినెస్ చేద్దామని అనుకుంటున్నాం.
ఇప్పుడు ఓకే కదా?
ఓకే అయితే ఉంది.
బాబా అయితే బాగానే ఉన్నాడు.
సీరియస్ ఏజ్ చెప్పు.
మీకు ఎంత అనిపిస్తుంది ఏజ్? మీకు ఎంత అనిపిస్తుంది ఏజ్?
నాకైతే 30-35 ఉంటాడు.
ఊరెళ్ళిపోతామా ఊరెళ్ళిపోతామా ఎర్ర బస్సెక్కి
కొంచెం మజాకాడుతున్నారు వాళ్ళు చెప్పి.
అదే సరే సరే.
ఇంకా మా ఎక్స్ట్రా యాక్టివిటీస్ చాలా ఎక్కువ ఉంటాయి అక్కడ, రాత్రిపూట ఎక్కువ తిరుగుతాడు.
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
అంకుల్ మా గురించి అయితే మీకు తెలిసిందే, అది ఏందున్నా ఓపెన్ బుక్కే అనుకోండి.
ఓకే.
యూట్యూబ్ లా అక్క వాళ్ళందరూ అందరు తెలిసిందే.
ఏమన్నా వేరే అలవాట్లు ఏమన్నా ఉన్నాయా?
లేవు, అన్నీ ఏం అలవాట్లేదు.
మీకు ఏం డౌట్ ఉన్నా మీరు అడగండి రేపటి రోజు.
అడుక్కోవడమే మంచిది కదా.
ఇప్పుడు మీరు అడగండి అమ్మా ఏమో, దాని తర్వాత పాపకి అడగాల్సింది మేము అడుగుతాం.
మేము ఒకటే అంకుల్, వాళ్ళ ఎప్పుడైతే మేము వచ్చినాం రేపటి రోజు వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా వస్తారు. ఎందుకంటే మనం మొత్తం రెస్పాన్సిబిలిటీ నా మీదనే ఉంది. ఇన్ కేస్ ఓకే అయితే వాళ్ళ ఇంట్లో కూడా వస్తారు, మాట్లాడి చేసేద్దాం.
పెళ్లి కూతుర్ని పిలిపించమంటావా? పిలిపించమంటావు బావా, అందుకే వచ్చింది. పిలిపించి పిలిపించి.
సార్ ఆగువా,
అన్నీ అయిపోయినోడివి, నా బాధ నీకేం తెలుసుద్దిరా?
చెప్పు, ఇంకా ఏమేమి ఉంటే చెప్పు.
మనసు మంచిగా.
వీళ్ళంతా ఏంటంటే వీడియోలో ఉండి ఉండి అట్లనే మజాకాడుతుంటారు. అయితే ఏం లేదు, ఓకేనా మీకు? మీకు ఓకేనా?
పాప
కూడా నచ్చాలి కదా.
పాప ఒకసారి పిలిపియండి, మాట్లాడదాం. మీరు ఏదో అడగాల్సింది అడిగేయండి, పాప పిలిచి పాపతో మాట్లాడేద్దాం.
అంటే అంకుల్ అందరికైతే ఓకే సార్, కరెక్ట్ చూడండి మళ్ళా. అరే వస్తుంది కట్టప్ప.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
కట్టప్ప కట్టప్ప, అరే చూడరా బిడ్డ చూడు.
మీకేమన్నా డౌట్ ఉంటే మాట్లాడుకోండి అంకుల్. మీకేమన్నా డౌట్ ఉందా? ఉంటే అడుగు అన్నా. నువ్వు ఏమన్నా ఉంటే అడుగు. అన్నా, నువ్వు మాట్లాడు.
వణుకుతున్నాడు,
సిగ్గుపడుతున్నాడు.
సిగ్గుతోటి ఆనంద బాష్పాలు వస్తున్నాయి. ఉంటే అడిగే ముందే మనం
అడుగు, ఏమన్నా ఉంటే అడుగు.
నచ్చిందా? నా సైడ్ కాదు, పాప చూడంటున్నా.
మేము అడగొచ్చా?
అడుగువా, నీకేమన్నా ఉంటే.
నీకు ఏం డౌట్ లేదా నా పిల్ల నచ్చింది.
అరే ఎంత చదువుకున్నావు, ఏం
చదువు అవన్నీ చూడ. వంట వచ్చా? వంట మొత్తం వచ్చా? ఏమేమి వండుతావు? అన్ని అంటే ఎటు నాన్ వెజ్, వెజ్, ఇంట్లో లాడబిడ్డనా ఆమె?
లాడ్ల కూతురు.
అయితే ఇప్పుడు వీడు పని చెప్తే ఆమె చేస్తా లేకపోతే లొల్లీలు అవుతా?
లే ఆయనతో కూడా చేపిస్తుంది.
పాప వాళ్ళ అన్న అంట. అన్న మీకు ఏమైనా డౌట్ ఉంటే అడుగు. కాలు మొక్కురా. కాలు నేను ఉట్టి అన్నారా? నువ్వు నిజంగా.
ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి.
అబ్బాయి మీ చెల్లి ఉంది కదా,
ఇంకా అన్నీ అడగండి. అదే బాబు, ఏం చదువుకున్నారు బాబు మీరు?
ఐటీఐ చేసిన.
ఐటీఐ చేసారా? ఇంకా మీరు ఏం చేస్తారు ఇప్పుడు జాబ్?
యూట్యూబ్లో వీడియోస్ చేస్తుంటాం.
యూట్యూబ్లో
చిన్న మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే, వెళ్ళి మా పాపకి ఇస్తున్నాము. మీరు ఎట్లా అంటే ఎట్లా చూసుకోవాలంటే ఏం తగ్గకుండా మీరు చూసుకోవాలి.
మంచిగా చూసుకుంటున్నాం.
అదే మీకు ఇన్కమ్ పర్లేదు కదా?
మంచిగా 80,000 వస్తుంది.
వస్తుందా?
అన్న ఇంకొక అన్న అవుతారు. అన్న వాళ్ళు యూఎస్లో ఉంటారు. సో ప్రెసెంట్ అయితే రేపటి రోజు మనకేం ప్రాబ్లం అయితే రాదు. ఏదున్నా వీడియో ఒక ప్రూఫ్ ఉంటుంది. అంటే నా మీదికి రావద్దని, ఎందుకంటే పెళ్ళికి మనం పెద్ద అన్నట్టు చేస్తురా. సో అట్లా అని వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా వస్తారు అన్న, రేపు వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడితే అయిపోతుంది. సిగ్గుపడుతున్నా అంటే మాట్లాడుతా అంటే
మాట్లాడారు, అట్లేం లేదు. ఎవరుంటే ఇప్పుడే మాట్లాడాలి, తర్వాత ఏం
తర్వాత కథ భలే కదా.
అడిగినా అసలు ఏం అసలు ఓన్లీ ఊ అంటూ కాదు, ఏం చదువుకున్నావు ఏంది అని అడుగు, వంట వచ్చా లేదని అడుగు రాదు.
ఇప్పుడు పెళ్లి చేసుకుంటా అంటున్నావు, నువ్వు అడిగినావు మా మమ్మీ డాడీని మంచిగా చూసుకుంటావా
అడుగు మరి. ఇంకేంటి అమ్మ అక్క అడుగు, అక్క అడుగు అంట, అక్క ఇదైతారా?
పెళ్లి గురించి కరువులో ఉన్నాడు. వంట వచ్చా మా మమ్మీ డాడీని మంచిగా చూసుకుంటావు అన్న అడిగితే నీకు కూడా తెలుస్తుంది. అరే
చేతి ఫ్రీగా ఉండి మాట్లాడు.
షాకింగ్ ఉన్నట్టు
సిగ్గు పడుతాడు. సరే ఒకసారి నుంచో అడుగు, పేరు అడుగు, నుంచో మాట్లాడు,
చేతులు కట్టుకో
కొంచెం నడువు, నడువుగా, కాలు చేతులు మంచిగా ఉన్నాయా చూస్తారు, నడువు. మీరు కూడా నడవండి అమ్మా. మీకు ఏం ప్రాబ్లం అయితే లేదా? నచ్చిందిగా?
నచ్చింది.
పాప అంటే బ్యాక్గ్రౌండ్ ఎందుకంటే ఎప్పటికైనా చెప్పాలి కదా. సో అన్న వాళ్ళు చిన్నప్పటి నుంచి చూసుకున్నారు అనమాట. సో అంటే మనం అట్లా మన ఎమోషనల్ అయిపోతుంది అది, అట్లా అని చెప్తలే, ఏది ఉన్నా అన్న వాళ్ళే. సో ఇంకేమైనా డౌట్ ఉంటే అడగండి. రేపటి రోజు మా వాళ్ళ పేరెంట్స్ కూడా రేపు వస్తారు, రేపు తీసుకొని వస్తా. మీకు అంత డౌట్ ఉంటే రేపు నీకు ఒక, ఎందుకంటే పెళ్ళి అంటే మజా కాదు, ఇది ఒక జర్నీ. కావాల్సింటే ఒక 2 days మాతో జర్నీ చేసి కూడా మీకు ఎవరేంది, ఎట్లా అలవాటు, ఎవరు ఏం చేస్తారు ఏంది అనేది కూడా మీకు తెలుస్తుంది. మీకు అబ్జెక్షన్ లేకపోతే పంపించండి, నా రెస్పాన్సిబిలిటీ. రేపు ఏమైనా ఉంటే, లేకపోతే మీరు కూడా వస్తా అంటే రండి. ఒక 2 days వస్తే మీకు కూడా అర్థమవుతుంది.
కరెక్ట్ అండి, మీరు అనేది మీరు ఎట్లా అన్నారో మనం అట్లా
2 days ఉంటే, ఎందుకంటే
తెలుసు కదా, మీ నమ్మకంతోనే మేము
నమ్మకంతోనే ఓకే. రేపటి రోజు వచ్చి మళ్ళీ వీళ్ళు ఏమన్నా వీళ్ళ కొట్లాట అయితే మీరు వచ్చి నాకు అడిగితే నాకు ప్రాబ్లం. సో మీరు ఒక 2 days morning మీరు మీ అన్న వాళ్ళతో ఎవరితోనైనా వచ్చి అది చేస్తే మీరు రండి. వచ్చి సాయంత్రం లోపు మా ఇల్లు కూడా చూసుకొని, ఆఫీస్ చూసుకొని, వాళ్ళ ఊరికి కూడా నేను తీసుకోపోతా, వాళ్ళ ఊరు కూడా చూడండి.
చూసుకుంటారు, కట్టప్ప మాట్లాడమన్నప్పుడైతే మాట్లాడు.
ఇంకా ఏమైనా ఉంటే అడగండి, దానికి కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్. ఇగో మా అట్లుంటే నువ్వే డౌట్.
నా మీద ఏమైనా డౌట్లు ఉన్నాయా? ఇంకేమైనా
చెప్పు, ఏదున్నా అడిగండి. నీకు లేదు, నేను నిజంగా చెప్తున్నా, ఒక 2 days నువ్వు ఏంది ఏంది మా ఆఫీస్కి వస్తే ఎట్లుంటాడు, ఏంది నువ్వు ఈ లైఫ్ ఈ జర్నీ నువ్వు పోవచ్చా అని చెప్పి ఒక 2 days చూడు.
ఇమ్రాన్ గారు ఆల్రెడీ రెండు మ్యాచింగ్ క్యాన్సిల్ అయ్యా, రెండు పెళ్ళి క్యాన్సిల్ అయినా.
ఇప్పటి వరకు ఒక్క పెళ్లి చూడలేదు, అన్ని
అది కట్నం అయితే మీ ప్రేమతో ఏమి ఇస్తారు చెప్తే మేము తీసుకొని కాదు, మేము ఇచ్చి నేను ఇచ్చే సైడ్ నుంచి నేను కూడా ఇస్తా. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పండి ఇది సో అండ్ సో.
5 తులాల బంగారం, 5 తులాల బంగారం, అది బాసాలు, బడి బాసాలు అన్ని. ఒక బండి హైట్ తక్కువ ఉన్నాడు, బండి అదే బండి ఏదైనా పల్సర్ అన్నా స్ప్లెండర్ మీకు నచ్చింది
బండి చెప్పే ఓపెన్
రాయల్ ఎన్ఫీల్డ్ లేకపోతే
ఏదో ఒకటి
బుల్లెట్ బండి తీసుకో, బుల్లెట్ బండి,
బుల్లెట్ బండి.
పైసలు అయితే ఏమొద్దు, పైసలు ఏమొద్దు, ఏమన్నా ఉంటే పాపకి
ఒక ఫ్లాట్
మళ్ళీ రేపటి రోజు
ఫ్లాట్ ఇద్దాం అనుకున్నా,
ఒకటి రాసిద్దాం
చూడు కట్టప్ప, మళ్ళీ అప్పుడు
ఒకటి ఉంది, పేరు పేరు తీసి పెట్టినాం ఒకటి, ఒక ప్లాట్, అది రాసి వేయమంటే ఇస్తాము. మీరు కట్నం వద్దు అంటారు కదా,
మాకేమొద్దని ఆమె పేరు మీదనే ఉండాలి,
ఉండని ఆమె పేరు మీద ఉండని.
నీకు ఏది ఉన్నా అడుగు, రేపటి రోజు ఆమె టార్చర్ చేయదు.
రేపటి వీడియోలో మనం చేసిన అనుకో, ఆడలతో అప్పుడు
అది మేము చాలా
అది కాదురా, అది అనకొండ, ఆ కయ్యాడి అమ్మ గోల కలిగించింది.
వీడియోలు చేయొద్దు, అది చేయొద్దు అంటే కదా, మేము వీడియోలు చేస్తే మనకు పైసలు.
ఇగో నేను ఏమంటున్నా, నీకు అంత డౌట్ ఉండే ఒక 2 days journey చూడు, మాది ఎట్లుంటది, ఏంది మా రియాలిటీ ఏంది, మేము ఎట్లా చేస్తాం ఏంది అవన్నీ మీకు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. అన్న మీరు కూడా రండి ఒకసారి, వస్తే అర్థమవుతుంది.
సరే
ఎట్లా మమ్మల్ని నిజంగా నచ్చినా వాళ్ళ మీకు అంటే అడుగుతున్నావే నువ్వు.
అరే ఈడ వచ్చి మీరు
ఇద్దరు
ఏదున్నా ఇప్పుడు క్లియర్ గా ఏమన్నా మీకు డౌట్లు ఉంటే అలా మీకు ఏం డౌట్ ఉన్నా మీరు అడగండి, నా డౌట్లు నేను అడుగుతాను.
మా తరపుకి మా అబ్బాయి పాట పాడతాడు, మీ పాప కూడా పాట పాడాలన్న మాకు.
రైట్ రైట్.
నేను ఏదున్నా ప్రేమతోనే అదైపోవాలా, ఇది ఒక ఎంటర్టైన్మెంట్ వరకు. ఎందుకంటే మీకు ఓకే కదా, హ్యాపీ. ఏమైనా క్వశ్చన్లు ఉంటే ఇప్పుడే అడిగేయండి, లేదు ఏదున్నా ముందే అడిగేయండి. ఎందుకంటే రేపటి రోజు నో ప్రాబ్లం లో రావద్దు, నో ప్రాబ్లం లో రావద్దు.
నేను ఇప్పుడు నీకు సంబంధం తెచ్చిన నాకు అడుగుతారు ఫస్ట్, అది నా మీకు ఓకే అని చెప్పండి, దాని ప్రకారం ప్రొసీడ్ అవుతాం.
ఏ లొల్లిలైనా పెళ్లి వరకు నా రెస్పాన్సిబిలిటీ. ఏం లొల్లి అయినా నువ్వే చేసినావు నువ్వే చేసినావు అని చెప్పి చెప్పొద్దు.
పెళ్లి రేపు బాధ్యత మనం చేస్తున్నాం పెళ్లి. రేపు పొద్దున కట్టప్ప అమ్మాయిని అన్నగా ఉన్నా కూడా తోలు తీసేయాలి. వాతరే.
ఇంకా గైస్ ఇంకో 2 months లా గంగుది కూడా ఆల్మోస్ట్ సంబంధాలు అన్ని చూస్తున్నారు అనమాట. వాళ్ళ మమ్మీ చూసి
ఇద్దరం చూస్తున్నాడు ఒకేసారి.
పాట కట్టప్ప వాడతాడు,
పాడు. అరే వాడు
కట్టప్ప కట్టప్ప.
నువ్విక్కడ ఉంటే నేను అక్కడ ఉంటే ప్రాణం విలవిల.
అంటే ముసలాడు అనుకోకూడదు, దగ్గంగా కొంచెం దగ్గుంది ఆయనకి.
నువ్విక్కడ ఉంటే
వెన్నెలవే వెన్నెలవే
వెన్నెలవే వెన్నెలవే నిన్నే దాటి వస్తానా విరహాల జోడి
జింగిడి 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 జింగిడి.
పాప కూడా పాడితే బాగుంటుంది.
చప్పట్లు కొట్టండి అందరూ.
పాడు కదా.
పాడు.
గుర్తు చేస్తారు.
పాటలు రావు, రేపు అన్నం రాదు, వేడి రాదు, చాయ్ రాదు. ఇట్లా అందుగురించే క్లారిటీ అడుగుతా.
పాడమంటున్నాను ఒకసారి.
రిక్వెస్ట్
సిగ్గుపడుతుంది.
పాడుతుంది, పాడిపి.
పాడుతుంది.
అన్న మీరు
ఏదో
వచ్చే రాములకు పాట పాడు.
ఇప్పుడు కూడా చెప్తున్నా, ఆయన ఏజ్ 27.
నమ్మవుగా చెలియా, నేను నిజమే చెబుతున్నా. ఈ 30 ఏళ్ళ
ఆధార్ కార్డు కొంచెం చూసుకొని మేము ఆయనని
ఆధార్ కార్డు కలిసి మనం మారని. అరే, ఈ పాట ఒక్కసారి వాయిస్ కట్టప్పా.
ఏదో పాడు, మా వాళ్ళకి నచ్చనికి పాడంటే
అక్క చెప్పాలనిపిస్తుంది. మనసులో ఏదో ఉంది.
మనసులో ఉన్నది చెప్పాలనున్నది.
ముసలాడని చెప్దాం అనుకుంటున్నా.
వాళ్ళేమో అప్పుడు కూడా కూడా అంటారు. అప్పుడు ఏమంటావు?
పాట ఇంకొకటి, ఇంకో పాట.
కుంటలు రైస్ బ్యాగ్ కుంటలు
మాకు అయిపోతుంది 1 మంత్ లా. చెప్పు ఇంకో పాట. నా పొలంలో
సో గైస్, ఫైనల్ అయితే అన్న ఇంకేమైనా ఉన్నాయి? ఏం లేవా?
అదే మన లొల్లి అయితే కూడా ఎంతమంది ఉన్నారు మీ బొమ్మలు?
నలుగురు, వీళ్ళిద్దరు చిన్నోళ్ళు, వీళ్ళిద్దరు.
నలుగురు. అన్న, ఇక మన లొల్లి అయితే వచ్చి కొట్టొద్దు అన్న. మేము కాదు, మేము కట్టప్ప
అన్నలు, వాళ్ళిద్దరు తమ్ముళ్ళు.
కట్టప్ప మేము ఇద్దరం మాట్లాడదాం.
సో గైస్, ఫైనల్ అయితే ఇంకే మీరు మళ్ళీ వచ్చి చూస్తా అంటే
డేట్ చెప్తే మేము వచ్చి
డేట్ ఏం లేదు, మీరు రేపు వచ్చినా పర్వాలేదు. అంటే ఆమె అంటే ఇక్కడనే ఉంటుంది కదా, సో అట్లా అని చెప్పి మీరు ఒకసారి
అదే ఒకసారి మా పంతులతో మాట్లాడి ఒక మంచి రోజు చూసుకొని మా పంతులతో మాట్లాడి
ఆయనే పంతులు మాట్లాడేసేయండి, ఆయన గుండె కూడా వస్తుంది.
కట్నాలు అప్పుడే మాట్లాడు
మాట్లాడేసేయ్, కట్టప్ప.
అదే ఇంకొక ఛాన్స్ ఇస్తున్నాం, కట్నం అంటే ఇస్తాం అట్లా. కట్నం ఇప్పుడు ఛాన్స్ ఇస్తున్నాం ఇప్పుడే, మళ్ళీ పెళ్ళైనాక మళ్ళీ అడగొద్దు మనల్ని.
అరే, పైసలు ఏమైనా కావాలంటే లేదు వద్దు అంటే నీకు సంపాదించే అంత క్యాపబిలిటీ ఉంది అలా ఏం వద్దు, ఏమున్నా ప్రేమతో పాపకి ఏమి ఇస్తారో అది.
కట్నం కట్నం ఇప్పుడు అడగండి.
మళ్ళీ మధ్య పైసలు కావాలి అని.
మీరు అన్నారు కదా.
అట్లా
కూరగాయలు కావాలి.
నా పెళ్ళైతే ఇద్దరు కలిసి చేసుకురా.
మేమైతే మా అమ్మాయికి ఎంత ఎంత ఇవ్వాలనుకుంటామో అంత మాకు తోచినంత మేము
మా స్థాయి అంతా మేమైతే అమ్మాయికి అయితే
కానీ అది అమౌంట్ చెప్పకండి, ఆయన గుండె అయిపోతుంది మళ్ళీ.
అమ్మాయి పేరు మీద ఫిక్స్ డిపాజిట్ చేసి అట్లా.
ఇప్పుడు మనం ఈ ఉన్న రోజులు మనం చూసుకుంటుంటే ఊకే చిన్న చిన్న కొట్లాటలకు మనం దిగాల్సి వస్తుంది. ఇవాళ జల్దీ లైఫ్ అర్థం కావాలంటే బయటనే ఉండాలి.
అంతే అంతే.